అందరికీ నమస్కారం నేను మీ హిమా సుబ్రమణ్యన్ హోమ్ కుకింగ్ తెలుగుకి స్వాగతం కోడిగుడ్లతో ఎప్పుడూ చేసుకునే ఆమ్లెట్స్ కాకుండా ఈ రోజు మనం స్పెషల్గా రెండు రకాల ఆమ్లెట్స్ చూడబోతున్నాం ఒకటేమో స్పానిష్ ఆమ్లెట్ ఇంకోటేమో చట్నీ ఆమ్లెట్ సో రెండు ఈ స్పెషల్ ఆమ్లెట్స్ని ఎలా చేయాలో చూద్దాం ఈ రెసిపీకి నేను నాలుగు పెద్ద బంగాళదుంపలు తీసుకున్నాను తోల్ తీసి మధ్యలోకి కట్ చేసుకుని మీడియం సైజ్ లో స్లైసెస్ చేసుకోవాలి ముక్కలు మరీ సన్నగా కానీ మరీ లావుగా ఉండకూడదు మీడియం సైజ్ లో ఉంటే బాగుంటాయి బంగాళదుంపల్ని ఆమ్లెట్ చేసుకునే ముందు కట్ చేసుకోవాలి వీటిని ఎలాంటి ఉప్పు నీళ్లలో కానీ మామూలు నీళ్లలో కానీ పెట్టాల్సిన అవసరం లేదు ఒక కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి మామూలుగా అయితే స్పానిష్ ఆమ్లెట్ కి బంగాళాదుంపల్ని ఉల్లిపాయలని డీప్ ఫ్రై చేసుకోవాలి కానీ నేను ఈ రెసిపీలో డీప్ ఫ్రై చేయట్లేదు జస్ట్ తక్కువ నూనెతో పాన్ ఫ్రై చేస్తున్నాను ఇప్పుడు చూస్తే బంగాళదుంప మొక్కలు మంచి గోల్డెన్ రంగులోకి వచ్చాయి మొక్కల పైన మంచి క్రిస్పీ టెక్స్చర్ కూడా వచ్చింది సో బంగాళదుంప ముక్కల్ని ఈ విధంగా వేయించుకోవాలి ఒక్కసారి బంగాళదుంప పైన ఈ గోల్డెన్ లేయర్ వచ్చిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవచ్చు ఈ రెసిపీకి నేను మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకుని సన్నగా తరిగి వేస్తున్నాను ఉల్లిపాయలు వేసిన తర్వాత రెండు నుంచి మూడు నిమిషాల వరకు వేయించుకోవాలి ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ ఉప్పు ఒక టీ స్పూన్ మిరియాల పొడి ఒక టీ స్పూన్ చిల్లీ ఫ్లేక్స్ వేయాలి వేసి మొత్తం అంత బాగా కలపాలి ఎప్పుడు కూడా మీరు ముందుగా బంగాళదుంపల్ని ఫ్రై చేసిన తర్వాతే ఉల్లిపాయని వేసుకోవాలి సో ఇప్పుడు చూస్తే బంగాళదుంపలు ఉల్లిపాయలు బాగా వేగాయి ఈ పాయింట్లో స్టోవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి ఈ రెసిపీకి నేను నాలుగు పెద్ద కోడిగుడ్లు తీసుకున్నాను ఇందులోకి కొద్దిగా ఉప్పు కొద్దిగా మిరియాల పొడి వేసి బాగా విస్క్ చేసుకోవాలి తర్వాత ఇందులోకి బంగాళదుంపలు ఉల్లిపాయ మిశ్రమాన్ని వేసి బాగా కలుపుకోవాలి మీరు అనుకోవచ్చు నాలుగు కోడిగుడ్లు ఈ బంగాళదుంప ఉల్లిపాయ మిశ్రమానికి చాలా తక్కువని కానీ నన్ను నమ్మండి ఆమ్లెట్ మాత్రం చాలా అద్భుతంగా వస్తుంది ఒక్కసారి బంగాళదుంప ఉలిపాయ మిశ్రమం బాగా కలిపిన తర్వాత పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు పక్కన పెట్టుకోవాలి ఈ ఆమ్లెట్ చేసుకోవడానికి నాన్ స్టిక్ ప్యాన్ వాడితే బాగుంటుంది ఇందులో రెండు టీ స్పూన్ల నూనె వేసి మీడియం ఫ్లేమ్ లో ప్యాన్ మొత్తం సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి అన్ని సైడ్స్ లో నూనె అంటుకునేలా చూసుకోవాలి నెమ్మదిగా మిశ్రమాన్ని ప్యాన్ లో వేసి అన్ని పక్కల సమంగా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని ఒక పక్క ఐదు నిమిషాల వరకు వేగనివ్వాలి ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఒక సైడ్ వేగిందో లేదో చూసుకోవాలి మంచి కలర్ కూడా వచ్చింది చూడండి నెమ్మదిగా ఇంకో సైడ్కి తిరగేసుకోవాలి ఇది కొంచెం ఈజీగా తిప్పుకోవడానికి ఒక ట్రిక్ చూపిస్తాను కి పైన ఒక ప్లేట్ పెట్టి నెమ్మదిగా ప్యాన్ని తిరగేసుకోవాలి ఒక్కసారి చూడండి మళ్ళీ కొద్దిగా నూనెతో బ్రష్ చేస్తున్నాను నెమ్మదిగా దీన్ని ప్యాన్లోకి వేసుకోవాలి పంటని లో ఫ్లేమ్ లోనే ఉంచి మెయింటైన్ చేయాలి ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా ఆమ్లెట్ ని ప్లేట్లోకి తిరగేసుకోవాలి స్పానిష్ ఆమ్లెట్ బ్రహ్మాండంగా రెడీ అయింది దీన్ని వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే ఇంకా బాగుంటుంది ఆ బంగాళదుంప ఉల్లిపాయ లేయర్ చూడండి ఎంత బాగా జ్యూసీగా ఎంత బాగుందో ఇది చాలా పర్ఫెక్ట్ ఆమ్లెట్ అండి మీరు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ టిఫిన్కి కూడా చేసుకోవచ్చు నేను ఈ వీడియోలో చూపించిన స్టెప్స్ అన్నీ మీరు ఫాలో అయితే మీకు పర్ఫెక్ట్గా వస్తుంది దీనికోసం ఒక కడాయిలో రెండు టీ స్పూన్ల నూనె వేసి కాగనివ్వాలి నూనె కాగిన తర్వాత ఇందులో వెల్లుల్లి రబ్బలు ఐదు వేసి వేయించుకోవాలి నేను ఇక్కడ వెల్లుల్లి డైరెక్ట్గా తోలు తీసి వేశాను ఇప్పుడు కారం కోసం ఐదు ఎండుమిరపకాయలు వేయించుకోవాలి ఇవి బాగా వేగిన తర్వాత మంటని తగ్గించుకోవాలి తర్వాత కొద్దిగా జీలకర్ర మూడు చింతపండు ముక్కలు వేసి కలుపుకోవాలి ఒక కప్ అంత తురువిన పచ్చి కొబ్బరి వేసి వేయించుకోవాలి ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసి అన్ని కలిసేటట్టు బాగా కలుపుకోవాలి తర్వాత ఒక టీ స్పూన్ కల్లుపు వేసి ఒక్కసారి కలిపి ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టి పూర్తిగా చల్లారినివ్వాలి వేయించుకున్న పదార్థాలు చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని రుబ్బుకోవాలి వీటిని మనం ఒక మంచి స్మూత్ పేస్ట్లా చేసుకోబోతున్నాం ముందు మనం నీళ్లు యాడ్ చేసుకోకుండా ఒక్కసారి మిక్సీ పట్టుకోవాలి ఇప్పుడు కొద్దిగా నీళ్లు యాడ్ చేస్తే మనకి కావాల్సిన చట్నీ రెడీ అయిపోతుంది చట్నీని వేరే బోల్లోకి తీసుకోవాలి ఇప్పుడు నేను ఆమ్లెట్కి కావాల్సిన మిశ్రమం చేసుకోబోతున్నాను ఒక బౌల్లో రెండు టీ స్పూన్ల చేసుకున్న చట్నీ వేసి ఒక గుడ్డుని పగలగొట్టి వేసి బాగా గిలకొట్టాలి మనకి కావాల్సిన ఆమ్లెట్ మిక్స్చర్ రెడీ అయిపోయింది సో రండి ఆమ్లెట్ ఎలా వేసుకోవాలో చూద్దాం దీనికోసం తాలింపు పెట్టుకునే గిన్నె కానీ లేకపోతే ఏదైనా చిన్న కడాయి కానీ తీసుకోవాలి ఇందులో రెండు మూడు టీ స్పూన్ల నూనె కోసి వెడ్ చేసుకోవాలి నూనె కాగిన తర్వాత చేసుకున్న ఆమ్లెట్ మిక్స్చర్ని వేసుకోవాలి ఆమ్లెట్ ఒక పక్కన బాగా కాలిన తర్వాత జాగ్రత్తగా రెండో పక్కకి తిప్పుకోవాలి ఆమ్లెట్ రెండు పక్కల కంప్లీట్గా కాలేటు చూసుకోవాలి ఇప్పుడు ఆమ్లెట్ని మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని మొత్తం అంతా ఈవెన్గా కుక్ చేసుకోవాలి ఆమ్లెట్ కుక్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి ఎంతో టేస్టీ అయిన ఈ చట్నీ ఆమ్లెట్ సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది ఇది చూడడానికి చాలా సాఫ్ట్గా ఉందండి చూడండి కాటన్ లాగా ఫ్లేవర్స్ కూడా చాలా అద్భుతంగా సెట్ అయ్యాయి ఎగ్ లవర్స్కి ఇది ఒక మంచి డిష్ అని చెప్తాను దీన్ని మీరు స్నాక్గా కానీ అన్నంలో సైడ్ డిష్గా కానీ సర్వ్ చేసుకోవచ్చు ఈ యూనిక్ చట్నీ ఆమ్లెట్ ఒక్కసారి చేసుకుంటే పక్కాగా మీ కిచెన్లో ఒక ఫేవరెట్ రెసిపీ అయిపోతుంది ఏదైనా కొంచెం డిఫరెంట్గా తినాలనిపిస్తే తప్పకుండా ఈ రెండు ఆమ్లెట్ రెసిపీస్ని మీరు ట్రై చేయండి ట్రై చేసి అలాగే మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ది సెకండ్ ఎడిషన్ ఆఫ్ ది హోమ్ కుకింగ్ బుక్ ఇస్ నౌ అవైలబుల్ ఆన్ అమెజాన్ as well as on shop.homecookingshow.in